అభినందనల సమయం. యువగళంతో ప్రభంజనం, యువశక్తికి నిదర్శనం, రాష్ట్ర యువతకు ఆశాకిరణం. పదహారు వేల పోస్టులతో మరి దేశంలోనే అతిపెద్ద విదేశీ పెట్టుబడి గూగుల్, టీసీఎస్, కాగ్నిజెంట్ ఇలా చెప్పుకుంటూ పోతే పదహారు నెలల్లోనే ఆయన ఒక యూత్ ఐకన్గా వచ్చారు. వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. మన గట్టిగా అందరి చప్పట్ల మధ్య warm welcome to you sir. అలాగే శ్రీ పయ్యావుల కేశవ్ గారికి స్వాగతం పలుకుతున్నాం. శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, శ్రీ టీజీ భరత్ గారికి, శ్రీ మొహమ్మద్ ఫారూక్ గారికి, అలాగే బీసీ జనార్దన్ రెడ్డి గారికి, శ్రీ నాగరాజు గారికి, శ్రీ బైరెడ్డి శబరి గారికి, శ్రీ బొగ్గుల దస్తగిరి గారికి, శ్రీమతి గౌరు చరితారెడ్డి గారికి, శ్రీ పివిఎన్ మాధవ్ గారికి ప్రత్యేకించి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. ప్రజల కోసం ఎన్నుకున్న ప్రభుత్వాలు ప్రజల కష్టాల్ని పరిష్కరించుకుంటాయి అంటారు. అదేవిధంగా దేశ ప్రజల మేలు కోసం నిర్ణయాలు తీసుకునే నాయకులు మన ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు, రాష్ట్ర ప్రజల మేలు కోసం కృషి చేసే నాయకులు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇద్దరు ప్రజల ఆర్థిక భారాన్ని తగ్గించాలి అనే సంకల్పంతో జీఎస్టీలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం నిజంగా మనం అదృష్టంగా భావించాలి. ప్రజలకు ఖర్చు తగ్గించాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం జీఎస్టీ రేట్లను హేతుబద్ధీకరణ చేయడం, ఈ సంస్కరణలు ఒక వర్గానికి మాత్రమే కాకుండా అందరికీ అందుబాటులో ఉండే విధంగా రూపకల్పన చేయడం నిజంగా ఆనందదాయకం. ఈరోజు మరి ఈ వేదికలో మన కర్నూలులో దాదాపు పదమూడు వేల నాలుగు వందల కోట్ల సంబంధించినటువంటి multi multiple sectors, power, industry, roads, railways, energy, డిఫెన్స్కి సంబంధించిన వాటికి శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం, అలాగే జాతికి అంకితం చేయనున్నారు ప్రధానమంత్రి. వారు మధ్య కొద్ది క్షణాల్లోనే ఈ ప్రధాన వేదిక మీదకి రానున్నారు. వారి రాక కోసం ఎదురు చూద్దాం. విచ్చేసిన అతిథులందరికీ ప్రత్యేకించి స్వాగతం పలుకుతున్నాం.
గౌరవ ప్రధానమంత్రి గారు, పెద్దలంతా మనం చూసాం, ప్రత్యేక వాహనంలో వచ్చారు. వేదిక వెనక మీద లైనప్లో మన రాష్ట్రానికి చెందిన మంత్రివర్యులు, ఇతర పెద్దలు, పౌర నేతలు, అధికారుల్ని పరిచయం చేసుకుంటూ వేదిక మీదకి రాబోతూ ఉన్నారు. భారతదేశ చరిత్రలో ఒక కొత్త యుగాన్ని, కొత్త దిశను చూపిస్తున్నటువంటి మన ప్రధానమంత్రికి ఎంతో ప్రేమతో మీరంతా కూడా చక్కగా స్వాగతం చెప్పారు. వారి యొక్క దూరదృష్టి వల్ల, వారి యొక్క అంకిత భావం వల్ల గౌరవనీయ పెద్దలందరినీ పరిచయం చేస్తారు. వెనుక కార్యక్రమం జరుగుతుంది. సరిగ్గా ఒక కొద్ది సెకండ్లలో మాత్రమే వేదిక మీదకి విచ్చేస్తారు. విశేషమైనటువంటి భావనతోటి సబ్కా సాత్, సబ్కా విసా, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనేటువంటి రీతిలో అందరి సంక్షేమం కోరి ఎన్నెన్నో వినూత్న పథకాలతోటి పనిచేస్తున్నటువంటి ప్రధానమంత్రి మనకి కేంద్రంలో ఉంటే, మన రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్కరి యొక్క సంక్షేమం కోసం పాటుపడుతున్న నేత మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఉండటం మన అదృష్టం. ఆ ఇద్దరి నేతల యొక్క దూరదృష్టి.
पहचान बना चुका है। संयुक्त राष्ट्र से लेकर जी ट्वेंटी तक भारत की आवाज अब आत्मविश्वास से गूंज रही है। आज हम कर्नूल में सुपर जीएसटी सुपर सेविंग महासभा में आदरणीय प्रधानमंत्री जी को स्वागत करते हैं। మనందరి కరతాళ ధ్వనుల మధ్య గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి కర్నూలులో స్వాగతం సుస్వాగతం పలుకుతున్న శుభ తరుణం.